స్టార్ సెలబ్రిటీల లగ్జరీ లైఫ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వాళ్ళు ఏం చేసినా ఏది కొన్నా ప్రత్యేకంగానే ఉంటుంది. కాస్ట్ కూడా అంతకు మించి ఉంటుంది. నచ్చిన వస్తువు దక్కించుకోవడం కోసం కోట్లు కుమ్మరించడానికి కూడా వాళ్ళు వెనకాడరు. ఆ స్టార్ హీరోల ఫ్యాన్స్ మాత్రం ఇవి చూసి వాటి రేటును సెర్చ్ చేసి వైరల్ చేస్తుంటారు. తమ అభిమాన నటుడు అన్ని కోట్లు పెట్టి అవి కొన్నారు, ఇవి కొన్నారు అని మురిసిపోతుంటారు. ఇక టాలీవుడ్ స్టార్స్లో జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయాలలో ముందున్నారు. ఆయన ప్రతి చిన్న వస్తువుకు భారీగా ఖర్చు పెడతారు. లగ్జరీ కార్లు, బట్టలు, షూస్, వాచ్, ఫోన్స్ ఇలా రకరకాల వస్తువుల కోసం కోట్లు ఖర్చు పెట్టడానికి వెనకాడరు. కాస్ట్లీ వస్తువులు కొనడంలో ఎన్టీఆర్ మార్క్ సపరేట్గా ఉంటుంది. చిన్న చిన్న వస్తువులకు కూడా లక్షలు కోట్లు పెడుతుంటాడు ఎన్టీఆర్. చివరకు ఇంట్లో వేసుకునే స్లిప్పర్స్ కోసం వేలకు వేలు పెట్టిన సందర్భాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కార్లైతే 2 కోట్ల నుంచి 10 కోట్ల వరకు తనకు నచ్చిన మెచ్చిన కార్లతో గ్యారేజ్ నిండిపోయి ఉంటుంది. తారక్కు చాలా ఇష్టమైన వాటిలో వాచ్లు కూడా ఉన్నాయి. వాచ్ల కోసం ఆయన కోట్లు ఖర్చు చేస్తుంటారు. గతంలో ఎన్టీఆర్ కలెక్షన్స్లో 2 కోట్ల వాచ్లను పెట్టుకోవడం చూసాం. ఇక ఇప్పుడు అంతకు మించిన వాచ్ పెట్టుకుని అందరికీ షాక్ ఇచ్చాడు తారక్. ఇంతకీ ఆ వాచ్ కాస్ట్ ఎంతో తెలుసా? అక్షరాల 7,47,00,000. అవును, కాస్ట్ తెలిస్తే కళ్ళు తిరుగుతున్నాయి కదా. మధ్యతరగతి వారు ఈ వాచ్ కాస్ట్తో హైదరాబాద్లో ఓ 5 ఇళ్లు కట్టుకోవచ్చు. ప్రస్తుతం హిందీలో వార్ 2 మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నాడు తారక్. రీసెంట్గా ఆయన ముంబై విమానాశ్రయంలో చాలా స్టైల్గా కనిపించారు. ఎన్టీఆర్ కొత్త లుక్ ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. ఇక ఆ లుక్లో భాగంగా యంగ్ టైగర్ చేతికి ఉన్న వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. మరి ఆ వాచ్ అంత బాగుంటే దాని వివరాలు బయటకు తీయకుండా ఉంటారా? వెంటనే తారక్ ఫ్యాన్స్ ఆ వాచ్ జాతకమంతా తీశారు. జూనియర్ ఎన్టీఆర్ ధరించిన వాచ్ ఖరీదు 7.47 కోట్ల రూపాయలు. ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ రోల్స్ రాయ్స్ కారు కంటే ఖరీదైన వాచ్ ధరించాడు. ఎన్టీఆర్ పెట్టుకున్న ఈ watch Richard Mille 4001 Turbine McLaren speed dial బ్రాండ్కు చెందింది. ఈ వాచ్ దేశాల నుండి దిగుమతి చేసుకుని అన్ని పన్నులు చెల్లించిన తర్వాత దాని ఖర్చు 8 కోట్లు దాటుతుంది. అంతేకాదు, ఈ వాచ్ చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ మోడల్ వాచ్ ప్రపంచవ్యాప్తంగా 106 మాత్రమే తయారు చేశారట. ఇక వాటిలో ఒకటి జూనియర్ ఎన్టీఆర్ చేతిలో ఉంది. ప్రస్తుతం వార్ 2 షూటింగ్లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ త్వరలో ప్రశాంత్ నీల్ సినిమాను స్టార్ట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, దేవర 2 కూడా ప్లాన్ చేస్తున్నాడట. మరి ఈ రెండు సినిమాల షూటింగ్స్ను ఆయన ఎలా బ్యాలెన్స్ చేస్తారో అనేది చూడాలి.